అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ నలభై తొమ్మిది. విద్య సాగర్ ఎవరికీ తెలియకుండా సింగపూర్ వెళ్తారు. సింగపూర్ ఎయిర్పోర్ట్లో డబ్బులు డాలర్లుగా మారుస్తానని వీళ్ళతో వచ్చిన ఒక వ్యక్తి రామారావు అనే వ్యక్తి విద్య దగ్గర డబ్బులు తీసుకుని పారిపోతాడు. రామారావు కోసం ఆ ఎయిర్పోర్ట్ మొత్తం వెతికినా కనపడ్డు. సాగర్ చాలా బాధపడుతూ ఇక నాకు ఆపరేషన్ జరగదు ఎలా అని బాధగా మొహం పెట్టేసరికి మీరేమీ కంగారు పడకండి, మీ ఆపరేషన్ జరుగుతుంది అని నమ్మకంగా చెప్తుంది విద్య. ఎలా జరుగుతుంది విద్య, డబ్బులు లేవు కదా అని సాగర్ అడిగితే, లేదండి నా దగ్గర డబ్బులు ఉన్నాయి, హాస్పిటల్లో మన డబ్బులు అయినా ఇవ్వొచ్చు అని భరత్ చెప్పాడు. అందుకని కేవలం మన ఖర్చుల కోసం ఎగస్ట్రాగా తెచ్చిన ఐదు లక్షలు మాత్రమే డాలర్లుగా మార్చడానికి రామారావు గారికి ఇచ్చాను. నీ ఆపరేషన్కి అవసరమైన ఇరవై లక్షలు బ్యాగ్లోనే ఉన్నాయి. మనం మన పర్సనల్ ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుంది, దీని గురించి బాధపడకండి అని విద్య సాగర్కి చెప్తుంది. ఇక సాగర్ సరే అని తల ఊపటంతో ఇద్దరు విమానాశ్రయం బయటకు వచ్చి హాస్పిటల్కి వెళ్ళడానికి కారు మాట్లాడుకుంటారు. కారు అతను హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి యాభై డాలర్లు అని చెప్పటంతో సాగర్ విద్య ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. వెంటనే విద్య, భయ్యా ఇక్కడి నుండి హాస్పిటల్కి ఎంత దూరం అని అడగటంతో రెండు కిలోమీటర్లు అని సమాధానమిస్తాడు ఆ డ్రైవర్. Thank you భయ్యా, మాకు కారు వద్దు అని చెప్పి అక్కడి నుండి ఇద్దరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్దాం, అప్పుడు మనకి డబ్బులు మిగులుతాయి అని విద్య అనటంతో సరే అని తల ఊపుతాడు సాగర్. ఇద్దరు అలా బ్యాగ్ పట్టుకొని కబుర్లు చెప్పుకుంటూ హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ హాస్పిటల్లో స్టాఫ్ విద్యతో మాట్లాడేది అర్థం కాదు. అంతలో ఒక ఇండియన్ డాక్టర్ వచ్చి విద్యతో మాట్లాడతాడు. విద్య చాలా ఆనందంగా సాగర్ గురించి చెప్తే ఆ డాక్టర్ సాగర్కి అన్ని రకాల పరీక్షలు చేసి ఎప్పుడు ఆపరేషన్ చేయాలనేది చెప్తాము, అప్పటి వరకు మీరు ప్రశాంతంగా రూములో ఉండండి అని చెప్పి అక్కడ ఉన్న నర్సుని పిలిచి రూమ్ని మిగతావి చూపించమని చెప్తాడు. ఇక ఇద్దరు రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని సాయంత్రం భరత్కి ఫోన్ చేసి ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటుంది విద్య. అవును, మనం ఎక్కడికి వెళ్ళామో అర్థం కాక ఇంట్లో ఎలా కంగారు పడుతున్నారో ఏంటో అంటాడు సాగర్. ఢిల్లీలో సాగర్ వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసే సమయం అయినా ఎవరూ కూడా ఇంకా విద్య టిఫిన్ పూర్తి చేయలేదు, పిలవలేదేంటా అని ఆలోచిస్తూ ఉంటారు. అంతలో లక్ష్మి, ఏంటమ్మా విద్య రోజూ ఈ సమయం కల్లా డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ ఏర్పాటు చేసి అందర్నీ పిలిచేదానివి. ఈ రోజు ఏమైంది? అసలు ఉదయం నుంచి నేను నిన్ను చూడలేదు అంటూ విద్యను వెతుకుతూ లక్ష్మి ఇల్లంతా తిరిగింది. విద్య కనపడకపోవటంతో లక్ష్మి కంగారుగా ఇంట్లో అందరికీ చెప్తుంది. అందరూ కూడా తలా వైపు టెన్షన్గా విద్యను వెతుకుతూ ఉంటారు. అంతలో సింధూరాకి అవును కదా, సాగర్ కూడా కనపడట్లేదు అన్న సందేహం కలిగి సాగర్ని కూడా వెతుకుతూ గదిలోకి వెళ్తుంది. అక్కడ గదిలో ఒక పేపర్ మీద నేను విద్య సరదాగా బయటికి వెళ్తున్నాము, పది రోజుల్లో తిరిగి వస్తాము, మీరేమీ కంగారు పడవలసిన అవసరం లేదు, మీ సాగర్ అని రాసిన లెటర్ ఉంటుంది. అది చూసిన సింధూర పెద్ద పెద్దగా కేకలు పెడుతుంది. సింధూర కేకలు విని అందరూ ఆ గదిలోకి వస్తారు. ఏమైంది సింధూర, ఎందుకలా కేకలు పెడుతున్నావు కార్తీక్ అడిగేసరికి, ఏమండి విద్యకు పిచ్చి పట్టినట్టుంది, విద్య ఏం చేస్తుందో విద్యకు కూడా తెలిసినట్టు లేదు అని కోపంగా అరుస్తుంది. విద్య ఏం చేసిందో వివరంగా చెప్పు, ఎందుకలా అరుస్తున్నావు అని కార్తీక్ అనటంతో విద్య సాగర్ సరదాగా పది రోజులు తిరగడానికి బయటకు వెళ్తున్నారని లెటర్ రాసి బయటికి వెళ్లారు. అసలు ఎక్కడికి వెళ్లారు మనకి చెప్పకుండా, సాగర్ని ఎక్కడికి తీసుకువెళ్ళింది అని కోపంగా అరుస్తుంది. కార్తీక్ సింధూరా చేతిలో ఉన్న కాగితాన్ని తీసుకుని చదువుతాడు. సర్లే సింధూరా, విద్యా సాగర్ అలా సరదాగా వెళ్ళాలి అనుకున్నారేమో, మనం చెప్తే పంపించమని అలా వెళ్ళి ఉంటారు, దానికి ఎంతలా ఎందుకు అరుస్తున్నా, ఏమీ కాదులే అని కార్తీక్ చెప్పినా, లేదండి విద్య ఏదో ప్లాన్ చేస్తుంది, విద్య ప్రవర్తనలో కూడా ఈ మధ్య చాలా తేడా ఉంది అని సింధూర అనటంతో, సింధూర విద్య ప్రవర్తనలో మార్పు వస్తే అప్పుడే అడగాల్సి ఉంది, ఇప్పుడు ఎందుకు ఇలా లేనిపోని భయాన్ని అందరి మనసుల్లోకి ఎక్కిస్తావు? విద్య సాగర్ భార్య, సాగర్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది, నువ్వేమీ కంగారు పడకు, అందర్నీ అక్కడి నుండి వెళ్దాం పదండి అంటాడు కార్తీక్. అందరూ కూడా కార్తీక్ చెప్పిన దాంట్లో నిజం ఉంది అనుకుని సింధూరాని ఎవరూ పట్టించుకోరు. కానీ సింధూరాకి మాత్రం ఎక్కడో ఏదో జరుగుతుంది అన్న అనుమానం కలిగింది. సింధూర సందేహంగా భరత్ వైపు చూస్తే భరత్ చాలా ప్రశాంతంగా కనపడతాడు. సాగర్ కనపడట్లేదు అని అందరు టెన్షన్ పడినప్పుడు కూడా భరత్ అలా కూల్గా ఉన్నది గుర్తుకు వచ్చిన సింధూరాకి భరత్కి ఎక్కడికి వెళ్ళారు ఏంటి అన్న విషయం తెలుసు. నేను నేరుగా భరత్ని అడిగినా భరత్ చెప్పడు కాబట్టి భరత్ ఏం చేస్తున్నాడో ఒక కంట కనిపిస్తే అన్ని వివరాలు తెలుస్తాయని సింధూర భరత్ని గమనించడం ప్రారంభిస్తుంది. సింగపూర్ హాస్పిటల్లో సాయంత్రం ఒక నర్సు సాగర్ గది దగ్గరికి వచ్చి, మేడం, హాస్పిటల్లో రాత్రి సమయంలో గదిలో ఒక్కరు మాత్రమే ఉండాలి, ఇంకొకరికి పర్మిషన్ ఉండదు. హాస్పిటల్ చుట్టుపక్కల చాలా హోటళ్లు ఉన్నాయి. మీరు రాత్రికి హోటల్లో విశ్రాంతి తీసుకుని రేపు ఉదయం ఆరు గంటలకు రండి అని చెప్పటంతో, లేదండి సాగర్ ఒక్కడే ఉండలేడు, నేనుంటాను అని రిక్వెస్ట్ చేస్తుంది విద్య.
లేదు మేడం, ఈ హాస్పిటల్ రూల్స్ అందుకు ఒప్పుకోవు. సాగర్ని మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. మీరు దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు అని చెప్తుంది. ఇక తప్పని పరిస్థితుల్లో విద్య తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని సాగర్ని జాగ్రత్తగా ఉండమని చెప్పి హాస్పిటల్ నుండి బయటికి వస్తుంది. వేరొక హోటల్లో ఉండాలి అంటే డబ్బులు ఖర్చు అవుతాయి అని, డబ్బులు ఆపరేషన్కు మాత్రమే సరిపోతాయి, ఇప్పుడు ఎలా అని ఆ హాస్పిటల్ బయట ఉన్న గార్డెనింగ్ ఏరియాలో ఒక బెంచ్ మీద కూర్చొని ఉంటుంది. రాత్రంతా విద్య చలిలో ఆ బెంచ్ మీద చీరని ముసుగా కప్పుకొని కూర్చొని ఉంటుంది. సాగర్కి తెల్లవారుజామున మెలకువ వస్తుంది. సమయం ఐదు గంటలవుతుంది. ఇంకొక గంట అయితే విద్య ఇక్కడికి వస్తుంది. ఈ కాసేపు హాస్పిటల్లో అటూ ఇటూ తిరుగుదామని చెప్పి వరండాలో సాగర్ తిరుగుతూ ఉంటాడు. సాగర్ వరండాలో తిరుగుతున్నప్పుడు గార్డెన్ ఏరియాలో ఒక బెంచ్ మీద కూర్చొని ఉన్న విద్యను చూస్తాడు. విద్య అలా కూర్చొనే నిద్రపోతూ ఉంటుంది. సాగర్కి చాలా బాధ కలుగుతుంది. డబ్బులు లేవు కదా, అందుకని విద్య రాత్రంతా అలా అక్కడే ఉంది. భరత్కు ఫోన్ చేసి చిన్ను హెల్ప్ తీసుకొని కొంచెం డబ్బులు పంపిస్తాడేమో కనుక్కోవాలి. లేదంటే ప్రతిరోజు రాత్రి విద్య అలా బయట ఉండాల్సి వస్తుంది అని అనుకుంటాడు సాగర్. ఆరు గంటలైన తర్వాత విద్య సాగర్ దగ్గరికి వస్తుంది. టిఫిన్ చేసిన తర్వాత డాక్టర్ వచ్చి సాగర్ ఆరోగ్యం చాలా బాగుంది, రేపు ఉదయం ఐదు గంటలకు ఆపరేషన్ చేస్తాను, అప్పటి వరకు ఎటువంటి టెన్షన్లు లేకుండా ప్రశాంతంగా ఉండండి అని చెప్తాడు. వెంటనే సాగర్, డాక్టర్ గారు ఈ రోజంతా ఖాళీ కదా, హాస్పిటల్లో ఉండటం చాలా కష్టం, సరదాగా బయటికి వెళ్ళి తిరిగి రమ్మంటాడా అని అడుగుతాడు. విద్య కంగారుగా, లేదు డాక్టర్, ఆపరేషన్ అయ్యే వరకు మేమెక్కడికి వెళ్ళము అని అంటుంది. డాక్టర్ వాళ్ళిద్దరి మాటలకు చిన్నగా నవ్వి, అమ్మా విద్య, కంగారు పడవలసిన అవసరం లేదు, సాగర్ని బయటకు తీసుకువెళ్ళి రాత్రి సమయం కల్లా తిరిగి హాస్పిటల్కి రండి, రేపు తెల్లవారుజామున ఆపరేషన్. సాగర్ ఈ రోజు ఎంత సంతోషంగా ఉంటే రేపు ఆపరేషన్ కూడా అంత సక్సెస్ అవుతుంది, మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని డాక్టర్ చెప్పటంతో సాగర్ని బయటకు తీసుకెళ్లడానికి విద్య ఒప్పుకుంటుంది. ముందే విద్య సాగర్కి చెప్తుంది, మన దగ్గర డబ్బులు లేవు, కేవలం అన్ని ప్రదేశాలు నడుచుకుంటూ వెళ్ళి తిరిగి మళ్ళీ వచ్చేయాలి, అందుకని మనం ఈ హాస్పిటల్ చుట్టుపక్కల మాత్రమే తిరుగుతూ ఉందాం, సరేనా అని అడుగుతుంది. సరే విద్య, నువ్వేది చెప్తే అది అంటాడు సాగర్. సరే అని ఇద్దరూ బయటకు వెళ్ళేటప్పుడు హాస్పిటల్ రిసెప్షన్ దగ్గర భరత్కి ఫోన్ చేసి ఆపరేషన్ గురించి చెప్దాం, భరత్ మనం ఎలా ఉన్నామో కంగారు పడుతూ ఉండొచ్చు అని అనడంతో సరే అని ఇద్దరూ రిసెప్షన్ దగ్గరికి వచ్చి భరత్ రూమ్లో ఉన్న ఫోన్కి ఫోన్ చేస్తారు. భరత్, మేము బాగున్నాము, రేపు ఉదయం ఆపరేషన్ అని సాగర్ చెప్తాడు. సింధూర ముందు రోజు నుండి భరత్ని గమనిస్తూ ఉండటం కారణంగా ఇప్పుడు భరత్ మాట్లాడుతున్నది సింధూర తలుపు చాటు నుండి చూస్తూ ఉంటుంది. అవునా మామయ్య, సరే అయితే.
నువ్వు తొందరగా మామూలు మనిషి అయ్యి ఢిల్లీకి రావాలి. అప్పుడు నేను చాలా సంతోషంగా ఉంటాను అంటాడు. కొంచెం కుదిరితే చిన్నుని అడిగి డబ్బులు పంపించవా? ఇక్కడ డబ్బులు లేకపోవటంతో రాత్రంతా విద్య బెంచ్ మీదే కూర్చుంది అని భరత్కి చెప్తాడు. ఆ మాటలు విన్న విద్య భరత్ డబ్బులు ఏమీ అవసరం లేదు. ఇప్పుడు నువ్వు డబ్బులు ఎవరినైనా అడిగితే ఇంట్లో అందరికీ ఈ విషయం తెలిసే అవకాశం ఉంది. ఆపరేషన్ అయిన తర్వాత నేను నీకు కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది విద్య. ఏంటండి మీరు? ఇప్పటి వరకు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నాము. కొన్ని రోజులు మనం జాగ్రత్తగా ఉంటే మీరు మామూలు మనిషి అవుతారు. మీకోసం నేను ఒకరోజేంటి సంవత్సరమైనా బెంచ్ మీద కూర్చోగలను అంటుంది. ఇక ఇద్దరు హాస్పిటల్ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు సరదాగా చూడడానికి వెళ్తారు. భరత్ సాగర్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత స్కూల్ బ్యాగ్ తీసుకొని భరత్ స్కూల్కి వెళ్తాడు. సింధూర భరత్ ఫోన్ తీసుకుని తిరిగి అదే నంబర్కి ఫోన్ చేస్తుంది. హలో, ఇది ఎవరి నంబరో తెలుసుకోవచ్చా అని సింధూర అనడంతో హాస్పిటల్ ఫోన్ లిఫ్ట్ చేసిన రిసెప్షనిస్ట్ సింగపూర్ హాస్పిటల్ పేరు చెప్తుంది. వెంటనే కంగారుగా సింగపూర్ హాస్పిటలా? ఇక్కడ సాగర్ ప్రతాప్ సింగ్ అనే ఎవరైనా జాయిన్ అయ్యారా అని అడగగా ఒక్క నిమిషం మేడం, చెక్ చేసి చెప్తాను అని ఆ రిసెప్షనిస్ట్ సిస్టంలో చెక్ చేసి అవును మేడం, నిన్న హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సాగర్ గారికి రేపు ఉదయం తలకి ఆపరేషన్ ఉంది అని చెప్తుంది. సింధూరాకి అసలు ఏమీ అర్థం కాలేదు. విద్య సాగర్ని తీసుకుని సింగపూర్ వెళ్ళి ఆపరేషన్ చేయిస్తుందా? దానికెంత ధైర్యం? విద్య అంతు తేలుస్తాను అని పెద్దగా ఇంట్లో అందరినీ పిలుస్తుంది. సింధూర అని మళ్ళీ కేక వేయటంతో అందరూ కంగారుగా అక్కడికి వస్తారు. ఏంటి సింధూరా, నీకు పిచ్చి పట్టిందా? రోజు ఎందుకు అలా కేకలు పెడతావ్? విద్య సాగర్ని తీసుకుని సింగపూర్ వెళ్ళింది అని తెలిసిన విషయం మొత్తం అందరికీ చెప్తుంది సింధూర. సింధూర చెప్పిన మాటలు విన్న అందరూ చాలా షాక్ అవుతారు. ఎందుకంత సీక్రెట్గా సాగర్ని తీసుకువెళ్లాల్సి వచ్చింది? నాకు చెప్పి ఉంటే నేనే తీసుకువెళ్ళేవాడిని కదా, అన్ని డబ్బులు ఎక్కడివి అని ఆలోచనలో పడతాడు కార్తిక్. వెంటనే చిన్నుని పిలిచి, చిన్ను, నువ్వు అర్జెంటుగా భరత్ స్కూలుకు వెళ్ళి భరత్ని ఇంటి దగ్గరికి తీసుకురా. అసలేం జరిగిందో భరత్ని అడిగి తెలుసుకోవాలి. భరత్ చెప్పిన తర్వాత ఏదో ఒక నిర్ణయం తీసుకుందామంటాడు కార్తిక్. ఏంటండి ఇంకా ఆలోచించేది? వెంటనే నేను సింగపూర్ వెళ్ళాలి, సాగర్ని ఇండియాకి తీసుకురావాలి అంటుంది సింధూర. ఎందుకు సింధూర? వెంటనే ఆపరేషన్ అయితే జరగనివ్వు, మంచిదే కదా అని కార్తీక్ అంటే, ఏంటి కార్తీక్ నువ్వు పిచ్చివాడిలా మాట్లాడుతున్నావు? అక్కడ బ్రెయిన్కి ఆపరేషన్ జరుగుతుందో లేక సాగర్ శరీరంలోని కిడ్నీ, హార్ట్ పార్ట్లు అమ్ముకుని అమ్మేస్తున్నారు ఎవరికి తెలుసు? విద్యను ఎవరైనా ట్రాప్ చేసి ఇదంతా నాటకం ఆడుతున్నారేమో నాకు అనిపిస్తుంది.
వెంటనే సాగర్ని ఇండియాకి తీసుకురావాలి అంటుంది సింధూర. సరే సింధూర, నీతో పాటు నేను వస్తాను, మనిద్దరికీ రాత్రికి సింగపూర్ వెళ్ళడానికి టికెట్లు బుక్ చేయి అంటాడు కార్తీక్. కార్తీక్ కానీ సింగపూర్ వస్తే సాగర్కి నిజమైన ఆపరేషన్ జరుగుతుంది అని తెలిస్తే ఆపరేషన్ చేయిస్తాడు. కార్తీక్ అక్కడికి రాకూడదు, నేనొక్కదాన్నే సింగపూర్ వెళ్ళాలి, ఆ ఇద్దరిని అక్కడే వదిలించుకురావాలి అని మనసులో అనుకుంటుంది సింధూర. చిన్ను భరత్ని స్కూల్ నుండి తీసుకువస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ హాల్లో కూర్చొని భరత్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. భరత్ రాగానే అందరూ భరత్ వైపు చూడగా భరత్ కంగారుగా ఏమైంది, అందరూ నా వైపు ఎందుకు చూస్తున్నారు అని అడుగుతాడు. కార్తీక్ భరత్ దగ్గరికి వచ్చి భరత్ సూటిగా చూసి నిజం చెప్పు, అబద్ధం చెప్తే ఒప్పుకోను, విద్యాసాగర్ ఎక్కడికి వెళ్ళారు అని కోపంగా కార్తీక్ అడిగేసరికి నాన్న అని తడబడుతూ సాగర్ మామయ్యకి ఆపరేషన్ చేయించడానికి సింగపూర్ వెళ్ళారు, అది ఇంట్లో ఎవరికి ఎందుకు చెప్పలేదో నీకు తెలుసా అని అడుగుతాడు కార్తీక్. తెలుసు నాన్న, మన ఇంట్లోనే ఎవరో సాగర్ మామయ్య మామూలు మనిషి కాకూడదు అనుకుంటున్నారని మెంటల్ హాస్పిటల్లో డాక్టర్లు చెప్పారు. అది ఎవరో ఏంటో తెలుసుకుంటూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది అని ఎవరికీ చెప్పకుండా ఆపరేషన్ చేయించడానికి విద్య అత్తయ్య సాగర్ మామయ్యని తీసుకుని సింగపూర్ వెళ్ళింది. సాగర్ మామయ్యకి రేపు ఉదయం ఆపరేషన్ అని భరత్కు తెలిసిందంతా కార్తీక్ చెప్తాడు. సింధూర తన కోపాన్ని మనసులోనే కంట్రోల్ చేసుకుని సరే కార్తీక్, మనం ఇద్దరం సింగపూర్ వెళ్దాం, అక్కడ డాక్టర్ని కలుద్దాం, అక్కడ ఎటువంటి తప్పు జరగలేదు అంటే సాగర్కి ఆపరేషన్ చేయించుకుని ఇంటికి తీసుకువద్దాం, లేదు అనుకుంటే ఆపరేషన్ ఆపరేసి ఇంటికి తీసుకురావాలి అంటుంది సింధూర. సరే అయితే వెంటనే వెళ్ళి బట్టలు సర్దు అంటాడు కార్తీక్. సింధూర కార్తీక్ బట్టల్ని రెడీ చేసి, కార్తీక్ నీ పాస్పోర్ట్ కనపడటం లేదు, కేవలం నా పాస్పోర్ట్ మాత్రమే కనపడుతుంది అంటారు సింధూర. కార్తీక్ వచ్చి గది మొత్తం వెతికినా పాస్పోర్ట్ కనపడకపోవటంతో ఇక సింధూర నేను రాలేను, ఇప్పుడు నువ్వు ఒక్కదానివే సింగపూర్ వెళ్ళాలి, విద్యకేమీ తెలీదు, సాగర్ని క్షేమంగా ఇండియాకి తీసుకురా అని చెప్పి అనటంతో సింధూర సరే అని ఒక్కటే సింగపూర్ వెళ్ళడానికి రెడీ అవుతుంది. భరత్కి సింధూర వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు. అందరూ సింధూరాని జాగ్రత్తగా వెళ్ళమని చెప్తున్న సందర్భంలో సింధూర హ్యాండ్ బ్యాగ్లో ఉన్న విమానపు టికెట్లు దొంగతనంగా జేబులో పెట్టుకుంటాడు భరత్. అది తెలియని సింధూర తన బట్టల బ్యాగు హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కారులో ఎయిర్పోర్ట్కు బయలుదేరుతుంది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత హ్యాండ్ బ్యాగ్లో టికెట్లు కనపడటంతో ఆ ఫ్లైటు మిస్ అవ్వాల్సి వస్తుంది. ఇదంతా భరత్ చేసిన పని అని సింధూరాకు తెలుసు. కానీ ఇప్పుడు భరత్ని తిట్టడం కన్నా ఎలా సాగర్కి ఆపరేషన్ జరగకుండా చేయాలి అని ఆలోచనలో పడుతుంది సింధూర.
వెంటనే సింధూర సింగపూర్లో తనకు తెలిసిన రౌడీలకి ఫోన్ చేసి, నేను మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను. నేను పంపించిన ఫోటోలో ఉన్న సాగర్ అనే వ్యక్తిని మీరు కిడ్నాప్ చేయాలి. రేపు ఉదయం సింగపూర్ ఫ్లైట్కి బయలుదేరి నేను ఇండియా నుండి సింగపూర్ వస్తాను. నేను వచ్చే వరకు సాగర్ని మీ కంట్రోల్లోనే ఉంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లో సాగర్కి ఆపరేషన్ జరగకూడదు. నేను వచ్చిన తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి ఫోన్ పెట్టేసి వాళ్ళకి సాగర్ ఫోటో వాట్సాప్ చేసి వాళ్ళెక్కడ ఉన్నారో చెప్తుంది. విద్యా సాగర్ తిరిగి హాస్పిటల్కి రాబోతుండగా సింధూరా మాట్లాడిన రౌడీలు వచ్చి సాగర్ని వెంటనే కారులో ఎక్కించుకొని తీసుకువెళ్తారు. విద్య కూడా ఆ కారు వెనకాలే పరిగెడుతుంది. కానీ కారు స్పీడుతో వెళ్ళటంతో కారు వెనక వెళ్ళలేకపోయింది. ఆ కారు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక పడవలోకి వెళ్ళి పడవ సముద్రంలోకి బయలుదేరుతుంది. విద్య రోడ్డు పక్కన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఆ రౌడీలు సింధూరాకి సాగర్ని కిడ్నాప్ చేసిన ఫోటోలు పంపిస్తారు. సింధూర ఆ ఫోటోలు చూసి చాలా సంతోషంగా, ఇండియా రాకుండా అక్కడే చంపేస్తాను సాగర్ని. ఆ నేరాన్ని విద్య మీదకి నెట్టి విద్యని జీవితాంతం సింగపూర్ జైల్లో ఉండేలా ప్లాన్ చేస్తాను. నాకిక ఎదురు ఉండదు అని ఆనందపడుతుంది సింధూర. అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది? సింధూర అనుకున్నట్లు తన ప్లాన్లో సక్సెస్ అవుతుందా? లేక సింధూర చేసే ప్లాను ఇంట్లో వాళ్ళకు తెలిసిపోతుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ యాభై.